అందరికీ నమస్కారం. ఈరోజు మనం మహబూబాబాద్ జిల్లా గార్ల మండలం మర్రిగూడెం గ్రామంలోని అజ్మీరా మంగిలాల్ గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం.
మంగిలాల్
మొత్తం ఎంత అండి ఇది? రెండు నాలుగు, మొత్తం నాలుగు ఎకరాలు పెట్టు, నాలుగు ఎకరాలు పెట్టు.
రెండు ఎకరాలు.
ఈ నేల స్వభావం ఎట్లాంటిదండి?
ఈ ఎర్ర నెల కాదు, ఎర్ర దుబ్బ.
ఎర్రదుబ్బ. ఉమ్, ఓకే, ఎర్రదుబ్బ నేల. ఇది వచ్చేసి రెండు ఎకరాలు. ఈ రవి హైబ్రిడ్ ఏ రకం ఇది?
ఈ ఇతను వెంకి
వెంకి RAVI HYBRID SEEDS వాళ్ళది Venky six two six eight అనేది ఒక రెండు ఎకరాలు వేసారు. వేరే రకం ఒక రెండు ఎకరాలు వేసారు.
రెండు వేసిన
ఇది వచ్చేసి అచ్చు ఎట్లా పెట్టుకున్నారు? ఇరవై ఎనిమిది ఇంటూ ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది ఇంటూ ఇరవై ఎనిమిది పెట్టుకున్నారు.
ఇరవై ఎనిమిది ఎనిమిది
ఎట్లా ఉందంటారు? ఈ అచ్చు పెట్టుకుంటే సరిపోయింది, ఇంకా ఎక్కువ పెట్టుకుంటే ఆ,
సరిపో సరిపోయింది ఇది. కానీ కొద్దిగా వేస్తే మళ్ళీ ఇంకా ఇంట్లో పెరుగుదల రావాలంటే ఇంకా కొద్దిగా ఇంకా రెండు అది పెంచాలి.
ఉమ్, ముప్పై నాలుగు ముప్పై మూడు ఆ, అట్లా పెట్టుకుంటే మంచి గాలి ఆడేది బాగుండేది.
నలభై ముప్పై రెండు ముప్పై ఐదు చేయాలి.
గాలి ఆడేది.
ఉమ్, ఓకే, ఎట్లా ఉందంటారు ఇప్పుడు ఇది వెరైటీ?
మంచిగా. ఇప్పుడైతే మాకు అది ఇది పోతే మాకు నచ్చింది ఇది ఎంకి కాయ కూడా మంచిగా ఉంది.
ఉమ్, ఉమ్,
మనం మొన్న ఒకసారి అక్కడ పోయినాం మేము, ఆ తోటలో నాకు నచ్చలే.
ఉమ్, ఉమ్. ఎక్కడ చూసారు అసలు ఈ రకం మీరు?
వల్లభి వల్లభి వారు స్పీడ్ పెట్టారు స్పీడ్ పెట్టారు స్పీడ్ పెట్టితే వీళ్ళు మనం కంపెనీ వాళ్ళు
వల్లభిలో, ఆ, ఖమ్మం జిల్లా ఖమ్మం జిల్లాలో వల్లభిలో ఫీల్డ్ పెట్టిన దాంట్లో వెళ్ళి చూసి వచ్చారు.
ఈడ తీసిపోయి షాప్ వాళ్ళు
ఆ,
ఆడ తీసిపోయి మాకు చూపిస్తే మేము పోయినాం.
ఆ, ఆ.
ఐదుగురు పోయినాం. పోయి ఇది చూస్తే వాళ్ళ దగ్గర ఆ సీడ్ ఇచ్చింది. ఇది ఇక్కడనే తీసుకున్నాను నేను.
ఉహుం. ఓకే ఓకే, ఎక్కడ తీసుకున్నారు ఇది తీసుకోవటం?
ఈ రామదాస్ ఆయన ఏంది
డోర్నకల్లు అన్నదాత, గార్లలో అన్నదాత దగ్గర తీసుకున్నారు, రామదాస్ గారి దగ్గర తీసుకున్నారు.
గార్ల గార్ల అన్నదా తీసుకున్నాం.
ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
ఇరవై ఐదు ఇరవై ఐదు తీసుకున్నా.
ఇరవై ఐదు ప్యాకెట్లు తీసుకున్నారు. మీరు నర్సరీలో పోసుకున్నారా లేకపోతే మీరే పోసుకున్నారా?
కాదు కాదు మేమే పోసుకున్నాం.
మీరే పోసుకొని వేసుకున్నారు.
మీరే మీరే వేసుకున్నాం.
రెండు ఎకరాలకు వచ్చిందా ఇరవై ఐదు ప్యాకెట్?
రెండు రెండు ఎకరాలు బొబ్బరు వచ్చింది.
ఉమ్. ఎట్లా వేసిన దగ్గర నుంచి ఎలా ఉంది దీని వ్యవహారం ఎట్లా ఉంది?
ఎవరు ఇప్పుడైతే మంచిగానే ఉంది.
ఉమ్.
కొద్దిగా ఇంత ముందు చూపించడం రాలే.
ఉమ్.
ఇది మాత్రం కుమ్మకుడే ఒక వచ్చింది కొద్దిగా.
కొమ్మ కుళ్ళుడు వచ్చిందని ఇట్లా వేరు కుళ్ళుడు వచ్చి చచ్చిపోవటం అనేది లేదు.
ఏరే రోగం ఏం రాలే.
లేదు లేదు,
ఉమ్, వేరు కుళ్ళు ఇక కొమ్మ కుళ్ళుడు అనేది కంట్రోల్ అయింది ఇప్పుడు.
ఇప్పుడు కంట్రోల్ అయింది.
ఉమ్.
ఐదు సార్లు వేసా, ఇప్పుడు కొద్దిగా కంట్రోల్ అయినట్టు
ఉమ్. కొమ్మ కుళ్ళుడు రావటానికి కారణం ఏంటంటే మీది గాలి ఆడట్లేదు, బాగా దగ్గర పెట్టారు కాబట్టి
గాలి ఆడటం లేదు.
అవును.
కొమ్మ కుళ్ళుడు వచ్చిందనమాట. ఓకే, ఇప్పుడు వేసింది ఎప్పుడండి?
వేసింది మొగలు వేసినాం.
మగలు అంటే ఆగస్ట్ ఆఖరిలో వేశారు.
అయితే ఆగస్టు
ఆ, ఆ,
ఎదు ఎదు
ఎలుతులు వేసినాం సగం
ఉమ్, ఉమ్. ఎత్తు ఎట్లా పెరిగింది?
ఎత్తు. ఇప్పుడు నాలుగు ఫీట్లు ఉంటాయి సార్ ఇది.
నాలుగు ఫీట్ల వరకు పెరిగింది.
నాలుగు ఫీట్ల పెరిగింది.
ఉమ్, ఓ.
ఇప్పుడే చెట్టు కొద్దిగా బరువు అయిన తర్వాత
కింద పడిపోతున్నాయి ఇప్పుడే.
ఉమ్, ఉమ్.
అట్లా
కాపు అనేది దగ్గర దగ్గర ఉందా?
కాపు దగ్గరనే ఉంది ఇది.
ఇప్పుడు మీరు చా ఆరు ఎకరాల సాగు చేసే మిర్చి, ఆరు ఎకరాల్లో ఇది రెండు ఎకరాలు వేశారు.
ఇది రెండు ఎకరాలు వేసి
ఇప్పుడు మిగిలిన వేసిన వాటికి దీనికి మీకు ఏం తేడా అనిపించింది?
ఈ తేడా అంటే కొద్దిగా అది ఏం కొద్దిగా చచ్చులో కనపడుతుంది.
కంపెనీ పేర్లు వద్దులేనా?
అది ఏముందో ఏమో చెప్పలేము. ఇది మాత్రం కొద్దిగా ఎడల్పులు ఉంది, కొద్దిగా
దూరం దూరం కొద్దిగా ఉంది కానీ ఇది దగ్గర ఉంది, ఇది బాగా దగ్గర ఉంది.
గనుపు అనేది కొద్దిగా ఎక్కువ ఉందంటారు, ఇది దగ్గర ఉందంటారు, ఇది బాగా దగ్గర వచ్చింది అంటారు గనుపు. ఓకే, ఇప్పటి వరకు పడ్డది వరకు కావచ్చు.
ఎకరానికి ఇరవై కింటలు అయితే పడ్డది పడ్డది కావచ్చు.
ఇంకా పడే అవకాశం ఉందంటారా?
ఇంకా పడే అవకాశం ఉందిగా, ఫుల్ కాపు ఉంది ఇప్పుడు.
ఇంకా ఫ్లవరింగ్ కూడా బాగుంది.
బాగుంది.
ఓకే, మందులు ఎలాంటివి కొట్టారు?
మొత్తం మందుల మందులు ఎక్స్ప్రెస్ కొట్టేసిన, డెలిగేట్ కొట్టిన, తర్వాత త్రీజీ కొట్టిన, త్రీజీ తర్వాత సిమ్ముడి కొట్టిన, సిమ్ముడి తర్వాత ఎలక్ట్రో సిస్మెంట్ కొట్టిన.
ఎక్స్పోనస్.
ఇప్పుడు ఇవన్నీ కలుపుకుంటూ వస్తారు, కొట్టుకుంటూ వస్తారు.
ఓకే.
పెద్ద పెద్ద మందులే కొట్టుకుంటూ వస్తుంది.
మా మందు కట్టలు ఎన్ని వేసి ఉంటారు?
మందు కొట్టలే పెద్దగా వేయలేదు సార్, కొంచెం తగ్గించి వేసినాం. ఎందుకంటే ఈ చచ్చుడు వల్లనే ఈ చోట వస్తుందని.
ఇప్పుడు ఒకటి కన్ఫామ్గా చెప్పండి, దీంట్లో వేరు కుళ్ళుడు అనేది ఉందా?
లేదు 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 లేదు, దేంట్లో లేదు, అక్కడ కూడా లేదు.
సచ్చుడు అనేది లేదు.
దాంట్లో కొద్దిగా
అది కొద్ది కొద్దిగా అక్కడక్కడ ఉంది.
కాయ కాయ గనుపు అనేది చాలా దగ్గర ఉందంటారు.
చాలా దగ్గర ఉంది ఇది. మా బామ్మ పోతున్నాం, ఆయన కూడా తెచ్చుకొచ్చింది, అందరు తెచ్చుకొచ్చినాం, చాలా మంది తెచ్చాం.
ఈ ఊళ్ళో చాలా మంది వేశారు, అందరూ ఇంతే ఉన్నాయా? అంటే మీది ఒక్కటే ఇట్టుందా?
కాదు అందరూ అట్నే ఉంది, కానీ అట్లా ఈడిగా ఈడిగా సరిగా వేయలే వాళ్ళు.
అందరూ ఇంతే ఉంది.
అంత కలుపుకొని కలుపు వేసారు, మనం సపరేట్ వేసినాం.
ఓకే, ఇప్పుడు మనం ఈ చూస్తున్న నాలుగు చెట్ల వరకే ఇట్లా కాయలు ఉన్నాయా? అంతటా ఉన్నాయా?
అంతా అట్లే ఉంది. ఇంకా బాగుంది,
ఇంకా ఇంకా బాగుంది కింద.
ఇంకా బాగుంది కాయ.
ఒక రెండు చెట్లు చూపించండి.
ఇక్కడ చూడండి
ఇంకా అంత రాలిపోతుంది. ఈ కొమ్మకులు రాకుండా ఉంటే అసలు నువ్వు ఇంకా ఇంకా తిరగలేవు.
లోన చెట్లు ఎట్లాగా
ఇట్లా మలిస్తే కింద పడిపోతున్నాయి.
ఓకే.
Right sir.